ఆడపిల్లల పైన కూడా సమాజంలో జరుగుతున్న, మహిళల పైన కావచ్చు, ఇటు ఆడపిల్లల పైన కావచ్చు, జరుగుతున్న ఏదైతే దాడులు ఉన్నాయో ఆ దాడుల పైన మీరు పాట చాలా అద్భుతంగా పాడారని తెలుస్తుంది. ఒకసారి మా కోసం ఆ పాట పాడి వినిపించండి.
సరే, ఆడపిల్లలంటే రోజు రోజుకు జరుగుతున్నటువంటి అవమానాలు, ఆభరణాలు అంటే కడుపులో ఆడపిల్లలను చంపడం, ప్రేమోన్మాదం, యాసిడ్లు వేధించడం రకరకాలుగా జరుగుతున్న తరుణంలో ముందుగా అర్ధనగ్న చిత్రాలు, అశ్లీల దృశ్యాలు, స్త్రీలను వెక్కిరించేటువంటి ఉల్లిపాయ లాంటి చీరలు కానీ, విష సంస్కృతిని, వస్త్రధారణ కూడా మహిళలు కానీ, ఈ యొక్క సినిమా డైరెక్టర్స్ కానీ ఈ వేషధారణను కూడా బ్యాన్ చేసి మహిళల మీద ఎలాంటి దాడులు జరగకుండా అరికట్టాలని తెలియజేస్తూ, కడుపులో పిండము కదలాడుతుండగా ఆ గడియలో అమ్మ ఆనందపడతాది. దావఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడబిడ్డ అని తేల్చిరి. కడుపులో పిండాన్ని కత్తులతో చంపిరి. అయ్యో దేవుడా, విజ్ఞాన కాలంలో అజ్ఞానము పెరిగే ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. అవరోధాలు దాటి ఆడపిల్లగా పుడితే చిన్ననాటి నుంచే చీదరింపులే తోడు, చిన్ననాటి నుంచే చీదరింపులే తోడు, చిన్ననాటి నుంచే చీదరింపులే తోడు. ఆటల్లో పాటల్లో చదువుల్లో చులకన, బయటికెళ్తే చాలు ఎప్పుడేమగునో, బయటికెళ్తే చాలు ఎప్పుడేమగునో, బయటికెళ్తే చాలు ఎప్పుడేమగునో. మానవత్వం మర్చి రాక్షసత్వం పెరిగే అయ్యో దేవుడా, మగవాని కోరల్లో నలిగేనే బ్రతుకులు ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా, నువ్వే రాసినవ లోకమే చేసింద చెప్పు బ్రహ్మదేవుడా. అప్పో సప్పో చేసి కట్న కానుకలిచ్చి పెండ్లి చేసి ఓ అయ్య చేతుల పెడితే, పెండ్లి చేసి ఓ అయ్య చేతుల పెడితే, పెండ్లి చేసి ఓ అయ్య చేతుల పెడితే, కట్టుకున్నోడిపై కోటి ఆశలతో అత్తవారింటిలో అడుగు పెట్టినాడు, అత్తవారింటిలో అడుగు పెట్టినాడు, అత్తవారింటిలో అడుగు పెట్టినాడు. కట్టుకున్నోడే కాలయముడైపాయే అయ్యో దేవుడా, కన్నవారికే కడుపు కోత మిగిలే ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
సూపర్ సూపర్, చాలా అద్భుతంగా ఆడపిల్ల మీద జరుగుతున్న అగత్యాలను అయితేనేమి, జరుగుతున్న సమాజంలో మహిళలపైన కూడా చాలా అడుగడుగున దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులకు నేపథ్యంలో మీరు మంచి పాటను ఎంచుకొని చాలా అద్భుతంగా మహిళలు ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు, ఆడపిల్లలుగా పుట్టినందుకు ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయనే దాని మీద మీరు చాలా అద్భుతంగా పాడారు. సూపర్ ఉంది పాట. ఈ పాట ఎవరు రాశారో కానీ చాలా అర్థంగా ఉంది పాట, చాలా అర్థవంతంగా, చాలా వింటా ఉంటే అసలు ఏందనేది మహిళలు ఇంత ఇబ్బందులు ఎదుర్కొంటారు అనే ఈ పాటలో చాలా అద్భుతంగా ఉంది. ఎమోషనల్గా కూడా ఉంది ఈ పాట. అదేవిధంగా మీరు ఈ పాటల నేపథ్యంలోనే మీకు అవార్డు కూడా వచ్చింది. ఏ సందర్భంలో అవార్డు వచ్చిందో, అసలు ఎవరు మీకు అవార్డు ఇచ్చారు?
తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నేపథ్యంలో నల్లగొండ జిల్లా కేంద్రం చేసుకొని ప్రతి సకల జనుల సమ్మె కావచ్చు, కాలేజీలో కావచ్చు, జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగిన ఉద్యమాల్లో తెలంగాణ ఉద్యమాన్ని రగిల్చి ఆర్ నారాయణమూర్తి లాంటి వారిని కూడా మాలకు తీసుకొచ్చి అనేక కార్యక్రమాలు నిర్వహించిన నేపథ్యంలో అప్పుడున్న జిల్లా కలెక్టర్ చిరంజీవులు గారు సినీ జాతీయ అవార్డు గ్రహీత డాక్టర్ సుద్దాల అశోక్ తేజతో పాటు కమేడియన్ సీనియర్ వేణుమాధవ్ గారితో పాటు నాకు కూడా ప్రజానాట్య మండలి కళాకారునిగా, తెలంగాణ ఉద్యమకారునిగా జిల్లా కలెక్టర్ చిరంజీవులు గారు గుర్తించి ఉత్తమ గాయకునిగా నాకు ఆ అవార్డు అందించడం జరిగింది. అది తెలంగాణ ఉద్యమ అవార్డు రావడం కూడా చాలా సంతోషంగా అనిపించింది.
పాటల ప్రస్థానంలో మీరు నల్లగొండ జిల్లా ఒక ప్రత్యేకతను, దానికి ఉన్న ఒక విలువను, నల్లగొండ చరిత్రకు సంబంధించిన గుర్తును గుర్తు చేసుకుంటూ మీరు చాలా అద్భుతంగా పాడుతుంటారు ఒక పాట. ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం ఆ పాట పాడి వినిపించండి.
ఈ పాట కూడా వచ్చేసి గర్వంగా ఈ మధ్యలో లేనప్పటికీ అనేక పాటలు ఒక జిల్లావాసిగా రాసినటువంటి అమరజీవి కామ్రేడ్ నిస్సారన్నగా అందించినటువంటి పాట. ఆయన రాసిన పాటల్లో కూడా ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపోయానమ్మనే పాట ఇంటర్మీడియట్ తెలుగు పాఠ్య పుస్తకంలో కూడా ప్రభుత్వం చేర్చడం జరిగింది. దాన్ని గర్విస్తూ అన్నకు నివాళులర్పిస్తూ, నా జిల్లా నల్లగొండ నా తల్లి సల్లాగుండా, నా జిల్లా నల్లగొండ నా తల్లి సల్లాగుండా, నా జిల్లా నల్లగొండ నా తల్లి సల్లాగుండా, నా జిల్లా నల్లగొండ నా తల్లి సల్లాగుండా.
నా జిల్లా నల్లగొండ నా తల్లి సల్లాగుండ, నల్లగొండ నా తల్లి సల్లాగుండ.
దండాలే దండాలమ్మా ఉద్యమాల మాయి ముంత, నా జిల్లా నల్లగొండ నా తల్లి సల్లాగుండా, జిల్లా నల్లగొండ.
నా జిల్లా నల్లగొండ నా తల్లి సల్లాగుండ, నా జిల్లా నల్లగొండ నా తల్లి సల్లాగుండ.
రాజుల రాచకొండ బాపున దేవరకొండ, రాజుల రాచకొండ బాపున దేవరకొండ, నాగార్జున నంది కొండ వలిగొండ కొలను కొండ, నాగార్జున నంది కొండ వలిగొండ కొలను కొండ, కొండల పూల దండ, పొంగేటి కళ్ళు కుండ, నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ, నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ.
రాజుల రాసకొండ బాబున దేవరకొండ,
తెలంగాణ తిరుపతి ఓలే యాదగిరి గుట్ట ఉంది, తెలంగాణ తిరుపతి ఓలే యాదగిరి గుట్ట ఉంది. జోరుదారు ఉరుసు సాగే జనం పడు దర్గా చూడు, జోరుదారు ఉరుసు సాగే జనం పడు దర్గా చూడు. గుళ్ళు గోపురాలు దర్గలో తల్లి నీకు ఆభరణాలే. నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ, నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ. పంచను వన్నలతోటి బందూకులు వట్టించినది, పంచను వన్నలతోటి బందూకులు వట్టించినది. గులాపల్ల మన్నలతోటి గుప్పలు వట్టించినది, గులాపల్ల మన్నలతోటి గుప్పలు వట్టించినది. పరుగు తీయించిన జిల్లా
నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ, నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ.
వీరుల సూరుల గన్న సూర్యాపేట రాజాపేట, వీరుల సూరుల గన్న సూర్యాపేట రాజాపేట. కట్టడాల కండలు పెంచే సిమెంటు ఫ్యాక్టరీలు, కట్టడాల కండలు పెంచే సిమెంటు ఫ్యాక్టరీలు. ఓ చేతుల పోరు మంట, ఓ చేతుల ఎర్ర జెండా.
నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ,
నా జిల్లా నల్లగొండ, నా తల్లి సల్లాగుండ.
జిల్లా నల్లగొండ అని చాలా అద్భుతంగా నల్లగొండ యొక్క ప్రత్యేకతను, నల్లగొండకున్న విలువను, నల్లగొండకున్న చరిత్రను చాలా అద్భుతంగా పాట రూపంలో పాడి వినిపించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీరు ఈ మధ్యకాలంలో పాటలు పాడుకుంటూ జీవనం కొనసాగిస్తారు. అది ఈ సందర్భంలో మీరు తెలంగాణ ఉద్యమంలో కూడా చాలామంది కళాకారులు పాటలు పాడి ప్రజలను చైతన్యం చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు వాళ్ళ పాత్ర కూడా చాలా కీలకంగా పోషించారు. ఈ నేపథ్యంలో మీరు తెలంగాణ పాటలు పాడి చాలామందిని చైతన్యపరిచారు. అందులో భాగంగానే మీకు బాగా నచ్చిన పాట తెలంగాణ పాట, ఒక పాట పాడి వినిపించారు.
తెలంగాణ ఉద్యమంలో పగిల్చిన పాట అంటే అప్పుడు ప్రతి ఊర్లో ప్రతి వేదిక మీద కూడా మనం పాడే పాట, ఏమి రథమి వస్తావా తెలంగాణ విలుస్తుంది, అరే జల్దిగా బయలెల్లు తమ్మి జెండాలెగర వేస్తారట. ఆహా ఏమి రథమి వస్తావా తెలంగాణ విలుస్తుంది, జల్దిగా బయలెల్లు తమ్మి జెండాలెగర వేస్తారట. ఏమి రథమి వస్తావా తెలంగాణ విలుస్తుంది, జల్దిగా బయలెల్లు తమ్మి జెండాలెగర వేస్తారట. ఒక్కసారి అడిగేస్తే వెనకాడరు మల్ల, అది కత్తుల కోలాటమాడే కరీంనగర్ జిల్లా, కత్తుల కోలాటమాడే కరీంనగర్ జిల్లా, కత్తుల కోలాటమాడే కరీంనగర్ జిల్లా. సోర సోర పోరగాళ్ళు కోరమిసము దిప్పుతారట, సోర సోర పోరగా కోరమిసము దిప్పుతారట, ఎముడల రాజన్న పేర డప్పుల దర్వేస్తారట. ఎమిరతమి అరస్తవే ఎమిరతమి వస్తావా తెలంగాణ పిలుస్తుంది, జల్దిగా బయలెల్లు తమ్మి జెండా ఎగరవేస్తారట.
తెలంగాణ పిలుస్తుంది
పాపిరెడ్డిని గన్న పౌరుషాల పోరుగడ్, ఉగ్ర నరసింహుడుండవు క్రోశపు పోతుగడ్, ఉగ్ర నరసింహుడుండవు క్రోశపు పోతుగడ్, ఉగ్ర నరసింహుడుండవు క్రోశపు పోతు. రావి నారాయణ రెడ్డిని గన్నట్టి జిల్లరా, సుద్దాల హనుమంతును ముద్దాడిన తల్లిరా, సుద్దాల హనుమంతును ముద్దాడిన తల్లిరా, సుద్దాల హనుమంతును ముద్దాడిన తల్లిరా.
హనుమంతును ముద్దాడిన తల్లిరా, హనుమంతును ముద్దాడిన తల్లిరా.
కన్నీటి కథలెన్నో ఉన్న నల్లగొండరన్న, కన్నీటి కథలెన్నో ఉన్న నల్లగొండ, నెత్తుటి జెండాలెత్తిన ఎర్రగొండరన్న. చల్ తమ్మి వస్తావా తెలంగాణ పిలుస్తుంది, జల్దిగా బయలెల్లు తమ్మి జెండాలెగర వేస్తారట, జల్దిగా బయలెల్లు తమ్మి జెండాలెగర వేస్తారట.
తెలంగాణ పిలుస్తుంది జల్దిగా
10 జిల్లాలను కలుపుకొని పాడేది. సో దానికి భాగంగానే కొంత పల్లవి చరణం పాడి వినిపించడం జరిగింది సందర్భంగా.
తెలంగాణ పాట కూడా చాలా అద్భుతంగా పాడారు. ఈ పాటల జీవితంలో మీ జీవితం ఏ విధంగా కొనసాగుతుంది? మరి పాటలు పాడుకుంటూ పోతే కుటుంబ గడవడం కష్టం కాబట్టి మరి ఈ పాటలు పాడుకుంటూ మీరు మళ్ళీ ఇంకా వేరే పని ఏమైనా చేస్తురా? అసలు మీకు పెళ్ళి అయిందా? మరి ఏంది మీరు పెళ్లి చేసుకోకపోవడానికి కారణం ఏంటి?
ఫౌండేషన్ అంటే వచ్చేసి మనకు 2021లో స్థాపించినప్పుడు 500 బుక్స్ తోటి కొద్దిగా ఇబ్బంది అయ్యింది. తనకి కొంత మేరకు అంటే నా ద్వారా హెల్ప్ తీసుకున్నటువంటి మిత్రులు కావచ్చు, కొంత శ్రేయభిలాషులకు వాళ్ళు కొంత యాడ్ రూపకంగా మనకు అమౌంట్ను అందిస్తే 500 బుక్స్ చేసి తర్వాత 1000, తర్వాత 1500, ఈ సంవత్సరం 3000 బుక్స్ 3 సబ్జెక్టులు వేయడం జరిగింది. దానికి సరే కొంతమంది డాక్టర్స్గా నాది PRR foundation మెంబర్స్గా ఒక ఏడుగురితో కమిటీ వేయడం జరిగింది. ప్రెసిడెంట్గా నేను, జనరల్ సెక్రటరీగా జ్యోతి, వైస్ ప్రెసిడెంట్గా స్వాతి, తర్వాత మనకు ట్రెజరర్గా ముత్తయ్య అని, తర్వాత పెండికోట రాజేష్ అని ఇట్లా కమిటీగా వేసుకోవడం. దానిలో భాగంగా కొంతమంది డాక్టర్స్ సాయి సంజీవన్ అంజయ్య సార్ కావచ్చు, తర్వాత నా మిత్రుడు నా క్లాస్మేట్స్ కార్తీష్ రెడ్డి, ముద్దం శ్రీను, నా ఫ్రెండ్ చేసేటువంటి ఫౌండేషన్ విద్యార్థుల కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని వాళ్ళ ఆర్డర్ రూపకంగా కొంతమేరకు అందించడం, దానికి అధికారులు ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, ఎంఆర్ఓలు కానీ సరే విద్యార్థులకు ఇది మంచి కార్యక్రమాన్ని చేసేటువంటి కొంతమంది దాతలు ముందుకు రావడం, దానికి టీచర్స్ కూడా స్టేట్ రిసోర్స్ పర్సన్స్ మా వంతు మేము మెటీరియల్ అందిస్తామని వాళ్ళు రిస్క్ పడి ఒక్కొక్క సబ్జెక్ట్ మీద 40 మంది టీచర్లు కూర్చొని ఫిల్టరింగ్ చేసి ఆ మెటీరియల్ అందించడం ద్వారా ఈ మెటీరియల్ తయారు చేసి విద్యార్థులకు అందించడం జరుగుతుందన్న. సరే దీనిలో భాగంగా జీవనోపాధి అంటే మనం ప్రైవేట్ ప్రోగ్రామ్స్ ఏమైనా చేసుకున్నప్పుడు అమౌంట్ వస్తే దాన్ని మనం బ్యాంక్ బ్యాలెన్స్ చేసుకొని రొటేషన్ చేసుకొని జీవన విధానం కొనసాగించాలి. సో వివాహం అంటే డిఎస్సి మన 2021లో <clears throat> మన 2000 డిఎస్సిలో 1:3లో 23 డిఎస్లో ఈ ప్రభుత్వం వేసినప్పుడు డిఎస్లో 1:3లో డిఎస్సి మిస్ అయింది. సరే, ఉద్యోగం వస్తే ఒక భాగం అనుకున్నాం, రాలేదు. కాబట్టి సో ఒక ధర్మభిక్షం లాగా సొసైటీకి మనం సర్వీస్ అందించాలి. ఇప్పుడున్న వ్యవస్థల్లో ఈ కల్చర్ కూడా అమ్మాయిలు ఉన్న ఫ్యాషన్ కల్చర్లో కూడా మనం అడ్జస్ట్ అయ్యి భావజాలానికి సరైన అమ్మాయిలు రానప్పుడు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటాం. కాబట్టి వారిని చేసుకొని ఒక అమ్మాయిని ఇబ్బంది పెట్టడం కంటే మనం కూడా ఆ ఒక ఆలోచన బంద్ చేసుకొని మనం సొసైటీకి అంకితం కావాలనే కాన్సెప్ట్తో మాత్రమే ఈ యొక్క మ్యారేజ్ అనేది కూడా ఆలోచన లేకుండా బ్యాక్ చేయడం జరిగింది.
సొసైటీ కోసం మీరు వివాహం చేసుకోకపోవడం అనేది అది ఇక మీరు ఆలోచన చేసుకునడం అనేది అది మీకే, అంటే మీకు ఈ వివాహం చేసుకుంటే మళ్ళీ నేను ఇబ్బంది పడతానేమో, ఒక అమ్మాయిని నేను ఇబ్బంది పెడతానేమో అనే ఆలోచనతోటి మీరు మంచి ఆలోచన తీసుకున్నారు. అదేవిధంగా మీరు ఏదైతే ఈ కార్యక్రమంలో భాగంగా ఫౌండేషన్ PRR foundation కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేస్తూ వారిని మోటివేషన్ చేసేందుకు మీరు చాలా ఒక పాట రూపంలో వాళ్ళని మోటివేషన్ చేస్తూ వారిని ఉత్సాహపడే విధంగా ఒక పాట, మంచి పాట పాడుతున్నారు తెలిసింది. వారిని ఏ విధంగా ఏ పాటతోటి మీరు మోటివేషన్ చేస్తూ వాళ్ళను ఉత్తేజపరుస్తారు, ఒకసారి ఆ పాట పాడి వినిపించండి.
చంద్రబోస్ గారు రాసినటువంటి పాట. విద్యార్థులకు మెటీరియల్ ఇవ్వగానే సరిపోదు, వారికి ఉట్టిగానే మనం ఇచ్చి ఫోటోగా అంటే వాళ్ళకు 1 అవర్ క్లాస్లో మనం మోటివేషన్ చేసి, ఈ మధ్యకాలం నల్గొండలో ప్రారంభించినటువంటి మోటివేషన్ క్లాస్లో డిఎస్పి శివరామరెడ్డి గారు సార్ నాతో 15 ఏళ్ళ జర్నీ చేస్తూ, ఎస్ రూరల్ ఎస్ఐ సైదాబాబు గారు, మర్రిగూడ ఎస్ఐ కావచ్చు, మిగతా ఆర్డీఓలు కావచ్చు, వీళ్ళంతా పార్టిసిపేట్ చేస్తూ పిల్లలకు మోటివేషన్ చేసి మెటీరియల్ అందించడం జరుగుతుంది. దానిలో భాగంగానే విద్యార్థుల విద్య, ఎందుకంటే విజయం అనేది కష్టపడితే మనకు విజయం వస్తుంది. ఒక ఉదయం కావాలంటే సూర్యుడు అస్తమించాలి కాబట్టి, ఒక చెట్టుకు కాయలు కాయాలంటే కింద పూత పూయాలి కాబట్టి మన జీవితం కూడా ఆ విధంగా ఉంటుందని తెలియజేస్తూ చంద్రబోస్ గారు ఈ పాట ఎంతోమంది జీవితాలను, అమెరికా కాదు, రెండు చేతులు లేని వాళ్ళను కూడా నేను బతకాలనే పట్టుదలను కలిగించినటువంటి పాట అది. ఈ సమాజాన్ని కూడా ఇలాంటి పాటలు ఆదర్శంగా తీసుకొని యువత ఈ చెడు వ్యసనాలకు కూడా దూరంగా ఉండాలని తెలియజేస్తూ, ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజానా, రాజువు నువ్వే, బంటువు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యము నువ్వే, ఏదైనా ఏమైనా నువ్వెళ్ళే బడిలోన, పలక నువ్వే, బలపము నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి అనునిత్యం పోరాడాలి, అన్నీ నువ్వే కావాలి అనునిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి, ఎవరేమీ అనుకున్నా నువ్వుండే రాజా నా రాజువు నువ్వే, బంటువు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యము నువ్వే. అవమానాలే ఆభరణాలు, అనుమానాలే అనుకూలాలు, సందేహాలే సందేశాలు, చీత్కారాలే సత్కారాలు అనుకోవాలి, అడుగెయ్యాలి, ముళ్ళ మార్గాన్ని అన్వేషించాలి. అలుపొస్తున్నా కలలే కన్నా పూల స్వర్గాన్ని అధిరోహించాలి. ఎవరికి వారే లోకములో, ఎవరికి వట్టని శోకములో, నీతో నువ్వే సాగాలి. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజా, రాజువు నువ్వే, బంటువు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యము నువ్వే, బలము నువ్వే, బలగము నువ్వే, నారు నీకే, నీరు నీకే, పైరు నీకే, కోత నీకే. నింగిలోన తెల్ల మేఘం నల్ల వడితేనే జల్లులు కురిసేను. చెట్టు పైన పూలు మొత్తం రాలిపోతేనే పిందెలు కాసేను. ఒక ఉదయం ముందర చీకట్లు, విజయం ముందర ఇక్కట్లు. ఉదయం ముందర చీకట్లు, విజయం ముందర ఇక్కట్లు రావడం అన్నది మామూలు. ఎవరేమి అనుకున్నా నువ్వుండే రాజా, రాజువు నువ్వే, బంటువు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యము నువ్వే, ఏదైనా ఏమైనా నువ్వెళ్ళే బడిలోన. పలక నువ్వే, బలపము నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి. అను నిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి.
రైట్. రాజు నువ్వే బంటు నువ్వే అని చెప్పి విద్యార్థులను మోటివేషన్ చేసేందుకు చాలా అద్భుతంగా ఇలాంటి పాటలు పాడడం వల్ల విద్యార్థులకి ఏంటంటే ఒక నేను కూడా ఎదగాలనే ఉద్దేశంతో వాళ్ళకు ఒక ఆత్మ పరిశీలన చేసుకుంటందుకు ఇలాంటి పాటలు చాలా అద్భుతంగా ఉంటాయి. మంచి పాట పాడినందుకు మీకు ధన్యవాదాలు. అదేవిధంగా మీరు అసలు మీ పాటలు పాడుతున్న ఈ ప్రయాణంలో మీ భవిష్యత్తు ప్రణాళిక ఏంటి? ముందు భవిష్యత్తులో మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు? మీ లక్ష్యం ఏంటి అసలు?
భవిష్యత్ ప్రణాళిక అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలుగన్నట్టు జ్ఞానం కావాలి. పేదరికంగా పుట్టడం తప్పైనప్పటికీ పేదరికంగా చనిపోయేటువంటి రైట్ నీకు లేదని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సూచించినట్టు ప్రతి పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు జ్ఞానం వైపు నడిచే విధంగా ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి విష సంస్కృతి, ఇప్పుడున్నటువంటి ఈ కల్చర్కు, మార్కెట్ కల్చర్కు భిన్నంగా విద్యార్థులను చైతన్యం చేస్తూ ఎంతోమంది విద్యార్థులను ఇప్పుడు ఇస్తున్న 5 జిల్లాలే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాకున్నటువంటి వెల్విషర్ సహకారంతో విద్యార్థులను చైతన్యం చేస్తూ పిఆర్ఆర్ జ్ఞాన నిలయం స్థాపించి భవిష్యత్తులో ఒక బాబాసాహెబ్ అంత స్థాయిలో కాకుండా పర్సెంట్లో పర్సెంట్ కూడా ఆయన ఆలోచన విధానాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ అబ్దుల్ కలాం కలలను సాకారం చేసే విధంగా సమసమాజ లక్ష్యం కోసం నా వంతుగా నేను ప్రయత్నం చేసి ఒక పిఆర్ఆర్ జ్ఞాన నిలయం ద్వారా నేను కొంతమంది మేధావులను తయారు చేసి వారిని సొసైటీలో ఒక సమసమాజం వైపు నడిచే విధంగా తీర్చిదిద్దాలన్నటువంటి ఆలోచనతోటి ఈ యొక్క ఎలాంటి ఆలోచన మనకు ఆశ లేకుండా ఒక ఆశయం కోసమే పిఆర్ఆర్ ఫౌండేషన్ స్థాపించి దాని ద్వారా విద్యార్థుల మోటివేషన్ కోసం మరింత చురుకుగా పనిచేయడానికి ప్రయత్నం చేస్తానని ఆ లక్ష్యంతోనే ముందుకెళ్తున్నా.
మీ లక్ష్యాన్ని మీరు చాలా అద్భుతంగా వివరించినందుకు మీకు ధన్యవాదాలు.